ప్రార్థించండి, పాల్గొనండి. జీసస్ హీలింగ్ ప్రేయర్ మినిస్ట్రీస్ వారు నిర్వహించు యాభై రోజుల ఉపవాస పండుగల ముగింపు ఆరాధన నిర్వహించు తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం పది గంటలకు. నిర్వహించు స్థలం జీసస్ హీలింగ్ ప్రేయర్ చర్చ్, మంగళకుంటపల్లి గేట్, అచ్చంపేట, నాగర్ కర్నూల్ జిల్లా, గట్టుతుమ్మన్ గ్రామం. వాక్యోపదేశకులు అపోస్తులు పౌల్ ముస్తఫా గారు, స్ప్రెడ్డింగ్ ఫైర్ మినిస్ట్రీస్, హన్మకొండ. దైవజనులు ప్రవచనాత్మకమైన దైవ వర్తమానమును అందించి మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు.
కారణం ఏంటంటే స్తుతుల మీద ఆయన ఆసీనుడు అవుతాడు. ఆయన ఎక్కడ దిగొస్తాడో ఆయన శక్తి దిగొస్తుంది. ఆయన శక్తి ఎక్కడ ఉంటుందో అక్కడ జయం ఉంటుంది. ఆయన శక్తి ఎక్కడ ఉంటుందో అక్కడ స్వస్థత జరుగుతుంది. ఆయన శక్తి ఎక్కడ ఉంటుందో దయ్యపు ప్రభావం పారిపోతుంది. ఆయన శక్తి ఎక్కడ ఉంటుందో ఆర్థికంగా నువ్వు దీవించబడతావు. ఆయన శక్తి ఎక్కడ ఉంటుందో నీ ఎముక ఎముకలలో కీళ్ళల్లో ఆయన ప్రభావం నీలో నుంచి ప్రవహించినప్పుడు నువ్వు గెలిచి తీరుతావు.
మరియు ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం సాయంత్రం ఆరు గంటలకు తైలాభిషేక ఆరాధన. ఆహ్వానించువారు పాస్టర్ పి క్రిస్టోఫర్ గారు మరియు సంఘ సభ్యులు. వివరములకు nine eight four eight seven two five seven five one మరియు nine double five zero seven five three one six zero. Jesus healing prayer ministries వారు నిర్వహించు యాభై రోజుల ఉపవాస పండుగల ముగింపు ఆరాధన. అందరూ ఆహ్వానితులే.